నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర రాజధాని అమరావతిలో సచివాలయం వద్ద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏడాది సుపరిపాలన తొలి అడుగు పేరిట స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధనలో భాగంగా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఏడాది సుపరిపాలన తొలి అడుగు పేరిట నిర్వహించిన ఈ సదస్సులో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ టార్గెట్ లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం, ఆంధ్ర అరుణాచలం, ఆంధ్ర శబరిమల, ఏలేరు జలాశయం, ఎర్రవరంలో ఇటీవల కనుగొన్న గౌతమ బుద్ధుని ఆనవాళ్లు, దారాపల్లి, తోటపల్లి, వేలంగి, ఎరకాపురం వాటర్ ఫాల్స్ ను పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని ప్రణాళికలు సిద్ధంగా చేసినట్లు ఈ కమిటీ తెలిపింది. ఏలేరు రిజర్వాయర్లో బనానా బోట్స్, రోప్ వే వంటివి అభివృద్ధి చేయడం ద్వారా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయొచ్చని ఈ కమిటీ సభ్యులు వివరించారు. కార్యక్రమంలో రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ పైల సాంబశివరావు, రాష్ట్ర తూర్పు సంఘం సభ్యులు మూది నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా మీరు చూస్తే ఎక్కడికక్కడ సస్టైనబుల్ ఎకానమీకి నాంది పలికారు. ఒక పది రూపాయల అప్పులు అప్పులు కట్టాలి, వడ్డీ కట్టాలి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు నష్టపోయే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ నేను చూపించింది వెల్ఫేర్ ఎంపవర్మెంట్, ఇన్వెస్ట్మెంట్.